ఈరోజు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ గారి పుట్టినరోజు జన్మదిన సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్లు మరియు అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రియతమ నాయకుడు, మా ఆరాధ్య దేవుని లాంటి వ్యక్తి. మరి అలాంటి యాభై మూడు సంవత్సరాలుగా నిర్విరామంగా వాళ్ళ వారసత్వంగా వాళ్ళ తాతలు తండ్రుల నుండి మరి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఒక దిక్సూచిగా మెదక్ జిల్లాకే కాదు, తెలంగాణకే కాదు, ఆంధ్రప్రదేశ్ కానీ అప్పట్లో మరి వాళ్ళ కుటుంబము స్వతంత్ర పోరాటం నుండి ఇప్పటి వరకు కూడా త్యాగాల కుటుంబమే. మరి ఆ యాభై మూడవ జన్మదినం జరుపుకున్నందుకు ఆయన ఆయురారోగ్యాలతోటి మరి నిండు నూరేళ్ళు ఉండాలని మేమందరం కోరుకుంటూ మరి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం రాకముదలు మరి ఇక్కడనే మన శంకరంపేట నుండే హైవే పోయింది వన్ సిక్స్టీ వన్, అది కూడా ఆయన ఆ కాలంలో చేసిందే. మరి అది పూర్తి అయింది. ఇప్పుడు ప్రస్తుతం కూడా మరి Bodhan to Bidar railway line మరి ఇప్పుడు స్టార్ట్ అయింది. వన్ సిక్స్ వన్ ఏగా కూడా ఇప్పుడు ఆ రోడ్ కూడా స్టార్ట్ అయింది. ఆయన అది కూడా ఆయన చలువే. మరి ఆ రోజు కిష్టారెడ్డి గారు ఇక్కడ ఉన్నప్పుడు ఇదే ఆసుపత్రికి ముప్పై పడకల ఆసుపత్రి మరి శాంక్షన్ చేస్తున్నామని ఆయన శిలాఫలకం కూడా ఇక్కడ వేయడం జరిగింది. అది పది సంవత్సరాలు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల వెనుకబడిపోయింది. ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలకు మేలు జరగాలంటే ముప్పై పడకల ఆసుపత్రితో పాటు మరి సరైన వైద్యము, మరి లేబొరేటరీ కలిగి అన్నీ కూడా సౌకర్యాలు కల్పించే విధంగా ఈరోజు రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి కూడా మా పెద్దలు చెప్పడం జరిగింది. వారికి వాళ్ళు సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. అది తప్పక నెరవేరుతుంది. ఈ ఐదు సంవత్సరాల లోపల ఈ ముప్పై పడకల ఆసుపత్రి ప్రారంభించుకుంటాం. మెరుగైన వైద్యం పేదలకు అందించే విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది. మరి ఇలాంటి మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఈరోజు మరి పదేండ్ల గత పదేండ్లల్లా బంగారు తెలంగాణ అని పదేండ్లల్లా మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసమే ప్రజాపాలన. మరి ఈరోజు అందరు ఎవరు బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్తూ ప్రజలందరినీ రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టం మానుకోవాలని వీరందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆగండి, కొన్ని రోజులు ఆగండి, మూడేళ్ళు ఆగండి. ప్రభుత్వం ఏ పనితీరు చూసి మీరు చేయొచ్చు, ధర్నాలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడే ప్రజలు రెచ్చగొట్టకండి పాపం, ప్లీజ్. దయచేసి ప్రతిపక్షాలకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, రెచ్చగొట్టుడు మానుకోండి, ప్రజాపాలన చూడండి, చూసి తర్వాత మీరు చేసేదేదో శాంతియుతంగా ధర్నాలు చేయండి, అప్పుడు దానికి జవాబు దొరుకుతుంది. మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బరాబరి ప్రజాపాలన ప్రజాసేవ చేస్తుంది, చట్టబద్ధంగానే నడుస్తుందని విన్నవిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు నెక్స్ట్. ఆ పటేల్ నిలబడచ్చు. ఇగో ఇటు సైడ్ ఇటు సైడ్ అటువంటి నాకు నాకు చూడు అట్లా. Right start.
Patel అట్లా బాగున్నాడు.
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చేసి అటోవరు అటోవరు వచ్చేసి
వాళ్ళకి
వెళ్ళదైందా?
ఎందుకంటే ఉన్న పేషెంట్స్ వాళ్ళు అడ్మిట్
బెస్ట్ కదా. ఓ బిడ్డ ఇండియా బెడ్ లేకపోతే కూడా బాగుంటుంది కూడా.
అందరికీ వాళ్ళు అడ్మిట్ వీళ్ళంటే జనరల్ చచ్చిపోయేటోళ్ళు వీళ్ళు కానీ
లైన్లో ఇచ్చేసి ఉందా?
ఏడు అది ఫేషియల్ చేయడం అసలు దగ్గర ఉంది. అలాంటి కనిపించారు ఫేషియల్ చేయలేదు. ఇక
మనకు అవసరమే కదా.
అరే ఎందుకు ఇస్తే చెప్తున్నా లేదా మరి తీసుకుని పోతున్నారు.
తీసుకో.